రైతు నమస్కారం. ప్రస్తుతం మనం చూస్తున్నాం కదా, ఇది చూడి ఆవులు, అదేవిధంగా చూడు గేదెలు, అదేవిధంగా ఈనిన తర్వాత ఒక నెల రోజుల్లోపు ఉన్న గేదెలు ఆవులు అయితే ఈ ఇక్కడ సంత అనేది జరుగుతూ ఉంటుంది. ఈ సంతలోకి అయితే ఇవన్నీ రావడం జరుగుతుంది. ఇక్కడ ఇవి తప్పితే వేరే దూడలు కానీ గిత్తలు కానీ ఏ విధమైనవి రావు. ఇది ఎక్కడంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని కొత్తపేట మండలానికి సంబంధించి ఆలమూరు అనే గ్రామంలో జరుగుతుంది. ఇది మండపేటకు వెళ్ళే దారిలో ఉంటుంది, జొన్నాడ నుంచి. ప్రతి మంగళవారం ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు అయితే ఈ సంత అయితే జరుగుతూ ఉంటుంది. ఇక్కడికి గేదెలు చూడివి, అదేవిధంగా ఈనినవి, చూడి అంటే దగ్గర దగ్గర ఒక పదిహేను రోజుల కన్నా ఎక్కువ రోజులు ఉండవు. అంత బాగా దగ్గరలో ఉన్నవే వస్తాయి. నెల రోజులు చూడి కూడా రావడానికి ఈ సంతలో కష్టం. ఇక్కడ చూస్తున్న ఈ ఆవు అయితే ఇక్కడ ఒక బేరం జరుగుతుంది. ఇతనైతే చెప్పడం ముందు ముప్పై ఐదు వేలు ఎంతో చెప్పారు. రేటు మాట్లాడుకున్నారు. ఆయన అయితే వాళ్ళు బేరానికి ఇతను ఇరవై ఎనిమిది వేలు ఇమ్మంటున్నారు, వీళ్ళేమో ఇరవై ఆరు వేలు ఇమ్మంటున్నారు. బేరం జరుగుతుంది. అంటే ఇరవై ఆరు వేల ఐదు వందల ఆవు అయితే బేరం అయింది.
అందరిలోకి వెళ్తా బాబు.
ఈ పక్కన ఉంటారు రైతు గారు, ఆయనే రేటు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ సంతలో ఓన్లీ ఈ చూడి పాడి ఇవి తప్పితే వేరే ఏమి రావు. అదేవిధంగా ఇక్కడ కొన్న గేదెలు కూడా ఇందాక స్టార్టింగ్లో మనం వీడియోలో చూసాం కదా, ఈ గేదెలన్నీ కూడా ఇతర రాష్ట్రాలకు మనకి ఎక్స్పోర్ట్ అవుతాయి.
అక్కడ ఆవిడ కొన్న అక్కడికి వెళ్ళారైతే మంచి ఏదో తిన్నది. బలంగా మేపడ గంటలో గట్లు పెట్టి
రెండు మూడు ఆవులు ఇచ్చే
ఫైర్లు నిర్వహించి మనం
మీకు రెండున్నర భయం లేకుండా వస్తుంది, చచ్చి లేకుండా వస్తుంది. పది మాటలు నీకు వద్దు.
కొంతమంది బేరగాళ్ళు విక్రయించుకుంటారు.
తిండి అయింది.
అక్కడ అయితే వెళ్తూ ఉంటారు అన్నమాట.
నట్టలేదు ఒకరు కాపుగారు వేరే ఉంది మరి.
ఇక్కడ కొంతమంది గేదెలు
ఖచ్చితంగా చాలా ఉంటా.
ఇరవై ఎనిమిది ప్రకారం అయితే చెప్పడం జరిగింది.